సో ఇవన్నీ చూస్తే చంద్రబాబు మోసగాడని చెప్పి ఈ ప్రపంచాన్ని తెలుసు కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా దగాలు చేస్తా కుటుంబాల మధ్య చిచ్చి పెడతా ఈ రంగం చేయడం అనేది భాగ్యం కాదు సరే ఆ రోజు రాజీనామా లేక సబ్మిట్ చేస్తా అని చెప్పి అని ఇవాళ మెయిల్లో పంపిస్తా స్పీకర్ గారికి అట్లాగే నా పార్టీ రాజీనామా లేక కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తారు అట్ ది సేమ్ టైం మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకి యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు నేను అటెండ్ అవ్వాలి అది నా బాధ్యత హక్కు కూడా కానీ ఏ రోజు పార్టీ నన్ను అటెండ్ అవ్వద్దని చెప్పడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయా ఇవాటి వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు రాజ్భవన్లో కలిసి నేను విష్ చేశాను ఆయన అంతే తప్ప నేను ఇంతవరకు ఆయన ఎప్పుడు డైరెక్ట్గా కలవడం జరగలేదు ఫోన్లో కూడా మాట్లాడలేదు ఈ అదేలే బాగా రిసీవ్ చేస్తున్నారు ఆయన నన్ను ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి నేను పార్టీకి రామ నుంచి చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ పడినాను సో నా నిర్ణయాలు నేను తీసుకుంటా ఒకటైతే గ్యారెంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి కలిగిన వ్యక్తి అతను సరే జనం దేవుడు అనుకుంటారా లేదా కులపరంగా అనుకుంటారా మీడియా పరంగా అనుకుంటారా లేకపోతే మరి ఎందుకు అనుకుంటారో అది ఇది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి పేదల పక్షపాతి ఏ డెవలప్మెంట్ అనుకుంటారా కోవిడ్ వల్ల కొన్ని కారణం రెండేళ్ళు భారతదేశం ఇబ్బంది పడింది ప్రపంచమే ఇబ్బంది పడింది భారతదేశం కూడా ఇబ్బంది పడింది సరే డెవలప్మెంట్ డెవలప్మెంట్ అడిగి ఉంది కానీ ప్రజలను హ్యాపీ పెట్టే దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర వాళ్ళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన ఇంకా ఇస్తానికి కమిట్మెంట్ ఉన్నారు చర్చి చాలాసేపు మాట్లాడటం జరిగింది సో నాకు బాగా నచ్చారు ఆయన నచ్చినా కాదు ఆయన ఆయన పథకాలని చూస్తున్నాం వింటున్నాం సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేస్తాను నేను ఒకటండి నేను రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు టికెట్ అడగల ఎప్పుడు కూడా ఆయన ఆయన గేట్ ముందు నుంచున్నా డోర్ ముందు నుంచున్నాను నేను ఎప్పుడు చంద్రబాబు టికెట్ అడగల పంతొమ్మిది రావాలా అట్లా నేను ఆయన కూడా నేను ఎప్పుడు టికెట్ అడగను నాకంట నాకు నాకు ఏంటంటే నాకు విజయవాడ అంటే తెచ్చ ప్రేమ మీ అందరికీ కూడా తెలుసు అది ఆ విషయం విజయవాడ అంటే పని చచ్చిపోతాను నేను నాకు కావాల్సిన వల్ల విజయవాడ డెవలప్మెంట్ విజయవాడ ప్రాంత ప్రైజ్లో మంచి చేయడం అందుకే టాటా అని తెచ్చినా గట్టిగా కాళ్ళు పట్టుకుని నువ్వు వద్ద చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి విమానాశ్రయం కూడా నేనే చేసిన ఎందుకంటే ఆయన ఐదు వేల ఎకరాల్లో ఇక్కడ కట్టుకుందాం అనుకున్నాడు ఈ నారాయణ యూనివర్సిటీ దగ్గర సార్ అది అవ్వదు తన ముందు ఒక మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నాడు సివిల్ ఏవియేషన్ సెంటర్ జైట్లీ గారు వాళ్ళు అంటే నాకు సపోర్ట్ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సుజనా చౌదరి గారు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కాదు సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తారా మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది చూపిస్తుంది నేను తీసుకొచ్చి నేను గవర్నమెంట్ ఇచ్చాను ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏదన్నా కానీ అరుణ్ గారి తెలుసు టాటా ట్రస్ట్ అంత చేసాం మేము ప్రాంతంలో అన్ని విలేజెస్లో అడగే ఫ్లైఓవర్స్ కానీ ఏదన్నా కానీ అది నేను కేంద్రం నుంచి తెచ్చింది ఆయన ఒక వన్ చెప్తా ఆయనకి విజయవాడ పట్ల చెప్తుంది లేదు ఆయన ఏంటంటే షాజిహాన్ తాజ్మహల్ కట్టాడు నేను అమరావతి కట్టాను షాజిహాన్ తాజ్మహల్ కట్టాడు కదా ఎవరు కట్టారు తాజ్మహల్ అంటే షాజహాను అమరావతి ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ది లేదు తెలిసేప్పుడు అది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన లేదు లేదు నేను మొదటి నుంచి చెప్తున్నా నేను ఆయనకి చెప్పేవాడి సార్ విజయవాడ ఈజ్ ఎ రియాలిటీ విజయవాడ ఈజ్ ఎ రియాలిటీ అమరావతి ఈజ్ యువర్ డ్రీమ్ విచ్ హ్యాస్ టు బి కన్వర్టెడ్ ఇన్ టు రియాలిటీ అది సార్ గిఫ్ట్ సిటీ గిఫ్ట్ సిటీ కట్టారు ప్రధానమంత్రి గారు ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా దేనికి వస్తారు ఇవన్నీ అవవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఇవన్నింటినీ చేసుకున్నాం మనం అని చెప్పి ఎన్నో సందర్భాలు కన్ఫిడెంట్ అయ్యాను కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోస్తే వాళ్ళు ఓకే నా పని నేను ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నా నా విజయవాడ కోసం చేసుకున్నా ఓకే నా నా నేను హ్యాపీ నా విజయవాడ పెళ్ళి హ్యాపీ నేను నన్ను వాళ్ళు ఓన్ చేస్తున్నారు వాళ్ళు నేను ఓన్ చేసుకున్నా రెండోసారి యాంటర్వ్యూలో కూడా నన్ను గెలిపించారు దానికోసం నేను కష్టపడాలి కష్టపడుతున్నాను ఇంకా కష్టపడతా సో నేను అనేది ఏంటంటే నేను ఎప్పుడు ఆయన్ని టికెట్ ఆడనా ఈయన్ని టికెట్ ఆడట్లా సో నేనైతే జగన్ గారితో సేల్ అని చెప్పి నిర్ణయించుకున్నా సేల్ చేస్తాను ఆయన ఏ బాధ్యత చెప్తే అది చేస్తాను సార్ మీతో పాటు టీడీపీలో సిట్టింగ్ ఎంపీలు చాలా మంది పోటీకి దూరంగా ఉన్నారు ఎందుకంటే మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దాంట్లో డౌట్ లేదు